హాయ్. పంటి మీద గార పడ్డానికి కారణాలు ఏంటి? ఈ గారలో రకాలు ఏంటి? పంటి మీద గార పడ్డానికి ముఖ్యమైన కారణాలు, మీరు చేసే స్మోకింగ్ చేసే వాళ్ళైతే స్మోకింగ్ స్టెయిన్స్ అవ్వచ్చు, టీ కాఫీ స్టెయిన్స్ అవ్వచ్చు, లేదా మీరు మెడిసిన్స్ వాడుతున్నారు అని అంటే టెట్రాసైక్లిన్ స్టెయిన్స్ అవ్వచ్చు, వాటర్లో ఉండే ఫ్లోరోసిస్ కంటెంట్ వల్ల వచ్చే ఫ్లోరోసిస్ డిస్కలరేషన్ అవ్వచ్చు. వీటిలోని ఇంటర్నల్ డిస్కలరేషన్, ఎక్స్టర్నల్ అంటాం. అంటే టీ, కాఫీ, స్మోకింగ్ వీటి వల్ల వచ్చేవి ఎక్స్టర్నల్ స్టెయిన్స్, బయట పట్టేవి. వీటిని క్లీనింగ్ ద్వారానో పాలిషింగ్ చేయడం ద్వారానో నార్మల్ చేసుకోవచ్చు. టెట్రాసైక్లిన్ స్టెయిన్స్, ఫ్లోరోసిస్ వల్ల వచ్చే స్టెయిన్స్ లాంటివి, ఇవి పంటి బయట పట్టే రంగు కాదు, పంటి లోపల నుంచి వచ్చే రంగు. ఉదాహరణకి ఈ బాటిల్ బ్లూ కలర్ లో ఉంది కదండి. యాక్చువల్గా ఇది బ్లూ కాదు, ఇది వైట్ కలర్ బాటిల్. లోపల లిక్విడ్ బ్లూగా ఉండడం వల్ల బ్లూగా కనిపిస్తుంది. అదే విధంగా ఫ్లోరోసిస్ లో కూడా పంటి లోపల నుంచి పట్టు పట్టే రంగు వల్ల ఎల్లోగా కనిపించడం కనిపిస్తుంది తప్ప అది ఎక్స్టర్నల్ స్టెయిన్స్ కాదు. సో డాక్టర్ కన్సల్టేషన్ చేస్తే ఎటువంటి స్టెయిన్స్ కి ఎటువంటి ట్రీట్మెంట్ చేయొచ్చో మీకు ప్రాపర్ గా గైడెన్స్ ఇస్తారు. దాని ప్రకారం ఫాలో అవ్వండి. Thank you.